IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
టీమిండియా కోచ్ గా గౌతమ్ గంభీర్ నియమితులయ్యారు. గంభీర్ ను హెడ్ కోచ్ గా నియమిస్తున్నట్లు బీసీసీఐ కార్యదర్శి జై షా అధికారికంగా ప్రకటించారు. గంభీర్ కి ఉన్న విశేష అనుభవం జట్టుకు ఎంతగానో ఉపయోగపడుతుందని జై షా అన్నారు. భారత క్రికెట్ ను ఆయన తనదైన శైలిలో మరింత ముందుకు తీసుకువెళతారని ఆశిస్తున్నట్లు జై షా పేర్కొన్నారు. మరోవైపు గంభీర్ సారథ్యంలోనే టీమిండియా శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. సో టీమిండియా హెడ్ కోచ్ గా గౌతమ్ గంభీర్ నియమితులయ్యారు. జై షా ప్రకటన విడుదల చేశారు. దీనిపైన అనాలిసిస్ అందించడానికి స్పోర్ట్స్ అనలిస్ట్ చంద్రశేఖర్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్ గారు, ఈ రోజు జై షా అనౌన్స్ చేశారు టీమిండియా కోచ్ గా గంభీర్ 2 సంవత్సరాల పాటు ఆయన తన సేవలు అందించబోతున్నారు. దీనిపైన మీరేమంటారండి?
It is much expected. ఎందుకంటే అఫ్ కోర్స్ ఫైనల్ రన్ లో గంభీర్ అండ్ డబ్ల్యూవి రామన్ మిగిలారు. వన్ పాయింట్ ఆఫ్ రెస్పాండింగ్ అండ్ ఒక ఫారిన్ కోచ్ కానీ, but general Gary Kirsten is successful and incident యాక్చువల్గా డౌన్ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఫారిన్ కోచ్ దగ్గర దాంట్లో ఇండియన్ లో ఎవరు బెస్ట్ కనుక ఈవెన్ 2007 వరల్డ్ మనం T20 world cup కావచ్చు, లేకపోతే 2011లో మనం వరల్డ్ కప్ గెలిచినటువంటి, అంటే that means actually two formats, let it be T20 format or 50 format. ఆ రెండింటిలోనూ winning team member and moreover actually Gambhir contribution is very good. Even if you look at the IPL, KKR titles గెలిచింది అంటే ప్యూర్లీ గంభీర్ క్యాప్టెన్సీ వల్ల.
Yes yes
even ఈ ఏడాది మళ్ళా ఐపీఎల్ లో గెలిచింది అంటే కనుక గంభీర్ మెంటర్ గా ఎంత సర్వీస్ చేశాడు, what kind of strategies Gambhir applied అనేటువంటి తెలుస్తుంది. మోర్ ఓవర్ ఇంకొకటి, if you look at the other angle of Gambhir, how he transfer into the other angle అని చూస్తే కనుక న్యాచురల్ గా గంభీర్ కోహ్లీ తెలిసినటువంటిది. అలాంటిది ఈ ఏడాది అతను హెడ్ కోచ్ రేస్ లో ఉన్నాడు అని తెలిసిన వెంటనే అతనంతటను వాలంటీర్ అయి కోహ్లీని హక్ చేసుకున్నటువంటి సందర్భం ఆర్సీబీ సందర్భంలో బెంగళూరులో మనం చూసాం. So that means he's very diplomatic, అంటే he can mould himself according to the situation అనేటువంటిది that incident itself explains.
okay
So వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్నప్పుడు న్యాచురల్ గా బీసీసీఐ గంభీర్ వైపు ఉంటుంది.
yes
ఎందుకంటే Gambhir is very attacking batsman. So ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది డౌన్ the line 10 years కి ముందున్నటువంటిది ఇప్పటికీ క్రికెట్ చాలా మార్పు చెందింది. సో ఇప్పుడు ప్రతి ప్లేయర్ కూడా even if you look at number 9, number 10 player కూడా అటాకింగ్ గేమ్ ఆడుతున్నటువంటి సందర్భం. సో కాబట్టి అలాంటి attacking player natural mind set natural గానే అటాకింగ్ లోనే ఉంది. సో అలాంటి వాళ్ళని కరెక్ట్ గా లీడ్ చేయాలి అంటే కనుక గంభీర్ లాంటి ఆటగాడి సరిపోయేటటువంటిది. And moreover actually he carry some kind of some amount of respect.
Yes sir.
He won the matches, so many matches for India. So అందుకని నేచురల్ గానే సీనియర్స్ తోటి కూడా యాక్సెప్టబిలిటీ ఉంటుంది అనే ఉద్దేశంతో గంభీర్ ని తీసుకున్నారు.
Right, thank you so much అండి చంద్రశేఖర్ గారు మీ అనాలిసిస్ అందించినందుకు.